Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ పరిధిలోని పొదిలి రోడ్డు నందు గల పాముల కాలనీలో త్రాగునీటి సౌకర్యం కొరకు పైపు లైను ఏర్పాటు చేయాలని స్థానిక నగర పంచాయతీ కమిషనర్ మహేశ్వరరావుకు ఆ ప్రాంతవాసులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయమై పరిశీలించి తగు చర్యలు చేపడతామని వివరించారు. ఇందుకు గాను ఆ ప్రాంతమునందు మహిళలు మాట్లాడుతూ త్వరగా చర్యలు చేపట్టి త్రాగునీటి ఎద్దడి నుండి అరికట్టాలని కోరారు.
వేస్తున్నారు కదా, లైన్ వేస్తున్నారు కదా. మీకు కూడా వేపిస్తాను. పైప్ లైన్ మొత్తం మేడం గారు ఏమన్నారు, మా ఇన్ఛార్జి గారు? నేను చెప్పే కమిషనర్ చెప్పాను, దర్శిలో ఎక్కడ పైప్ లైన్ లేని దగ్గర మేము నీళ్లు మీకు ఇవ్వాలి, ఫస్ట్ ప్రయారిటీ నీళ్ళు ఇస్తాం. సరేనమ్మా, ఇస్తాం. మీరేం కంగారు పడద్దు దాని గురించి.
లేదు సార్, అటు ఇటు చేస్తున్నారు సార్. మాకు అడిగితే మీకు శాంక్షన్ కాలేదన్నారు సార్.
ఇప్పుడు కొత్తగా శాంక్షన్ ఇస్తానని అంటున్నాను నేను కూడా. మీరు రేపు చేయరండి, అంతటితో ఆపాను అంటలేదమ్మా అంటున్నా. అర్థమైందమ్మా?
మా లైన్ కూడా పైపు అడ్డం వేసారు సార్, ఇటు లేకుండా.
మీ లైన్లో మొత్తం ఇంటి పనులు కట్టించావా?
కట్టాం సార్.
నువ్వు ఒక్కదానే కాదు, అందరితో వాళ్ళకు కూడా కట్టిస్తున్నప్పుడు కట్టేసేయండి, మీకు కూడా వేసిస్తాం.
ఉన్నాయా? కడతాం సార్.
ఓకే,
కట్టినము ఇప్పుడు ఉన్నా కూడా కడతాం.
కట్టించేస్తే నేను కూడా చేస్తాను. నాక నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నాకు పన్ను వేస్తేగా. పన్ను అందరి పేర్లన్నీ మీకు ఇస్తా. వాళ్ళ.